కూటమితో టచ్లో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు? ఈ చర్చ అయితే నడుస్తుంది. సీనియర్లు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇలాగ కొంతమంది సీనియర్లు ఎవరైతే ఉన్నారో ఆ 11 మందిలో వాళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో టచ్లో ఉండరు. వాళ్ళు ఖచ్చితంగా Jagan కి అనుకూలంగానే ఉంటారు. ఎటు వచ్చి కొత్త వాళ్ళకి మాత్రమే కాస్తంత అటు ఇటు పక్క చూపులు చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యేగా తమకు గుర్తింపు లేదనో, ఎమ్మెల్యే అయినా సరే నియోజకవర్గం కోసం ఏం చేయలేకపోతున్నామనో, అదే అధికార పార్టీలో ఉంటే ఏదైనా చేయొచ్చనో, ఇంతకుముందు Jagan హయాంలో 22 మంది వెళ్ళలేదా, బాబు గారి హయాంలో 22 మందిని తీసుకోలేదా, ఇలాగ ఏవో రకరకాల లెక్కలు ఉంటాయి. ఎవరు అధికారం కోల్పోతే పార్టీలో ఉండాలని రూలే ఉంది. రాజకీయ నాయకులు అంటే రాజకీయాలేగా చేస్తారు, ఇక్కడే ఉండాలని ఏముంది, Jagan వెంటే ఉండాలని ఏముంది, ఇలా రకరకాలు ఉండేవాళ్ళు ఉంటారు. Jagan మీద అభిమానంతో, పదవి మీద అభిమానంతో ఉన్న వాళ్ళు పార్టీలు కూడా మారుతూ ఉంటారు. ఎవరు ఒకే రాజకీయ పార్టీలో ఏ రాజకీయ నాయకుడు ఎప్పుడు శాశ్వతం అని అయితే మాత్రం చెప్పలేం, ఏ సమయంలోనైనా మారచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో పార్టీ నమ్ముకున్న వాళ్ళు కూడా ఉంటారు, లేరని కాదు. మొదటి నుంచి పార్టీ ఏ పరిస్థితిలో అయినా పార్టీతోనే ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. కాకపోతే ఇప్పుడు కొంతమంది ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు అయితే పక్క చూపులు చూస్తున్నారు, టీడీపీలో చేరే ప్రయత్నం చేస్తున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది.